ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. మేష రాశి వారికి నా నమస్కారాలు. మా ఈ ప్రత్యేక జ్యోతిష్య కార్యక్రమానికి మరియు రాశి వాళ్ళ వీడియోలకు స్వాగతం. ఈ రోజు మీకోసం చాలా శుభప్రదంగా మరియు అదృష్టంతో నిండిన రోజు కానుంది. అలాగే ఈ వీడియోను లైక్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ సెక్షన్లో జై శనిదేవ్ అని భక్తి శ్రద్ధలతో ఎవరైతే రాస్తారో వారి జీవితంలో ఎప్పుడు ధనం కొరత రాకూడదని, వారి ఇంట్లో ఎప్పుడు సంతోషాలు వెల్లు విరియాలని నేను శనిదేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. ఓ భగవాన్ శనిదేవా, దయచేసి ఆ భక్తులందరిపై మీ ప్రత్యేక దయను ఉంచి వారికి అన్ని రకాల సంపదలను మరియు సుఖశాంతులను ప్రసాదించు. మిత్రులారా, ఈ రోజు మీ జీవితంలో ఒక కొత్త ఆరంభాన్ని తీసుకురావచ్చు. భగవాన్ శనిదేవుడి ఆశీర్వాదంతో మీ ఐదు కోరికలను నెరవేర్చే ఒక యోగం ఏర్పడుతుంది. ఇప్పుడు ఐదు కోరికలు ఏమై ఉంటాయో చూద్దాం. మొదటి కోరిక ఆర్థిక శ్రేయస్సు. ఇది నెరవేరబోతుంది. చాలా కాలంగా ఆర్థిక సమస్యలు ఎదుర్కొంటున్న వారికి జీవితంలోని శనిదేవుడి ఆశీర్వాదం ఒక అద్భుతమైన మార్పును తీసుకురానుంది. ధనం వస్తుంది మరియు మీ శ్రమ అంతా ఫలించినట్లు మీకు అనిపిస్తుంది. మీరు మీ పనులన్నీ పూర్తి చేయడానికి ఆర్థికంగా బలంగా ఉంటారు. రెండవ కోరిక కుటుంబ సంతోషం. ఇది నెరవేరబోతుంది. కుటుంబంలో ప్రేమ మరియు సామరస్యం పెరుగుతాయి. కుటుంబం అంతా కలిసి సంతోషంగా గడిపే ఒక అవకాశం అయితే వస్తుంది. ఈ శుభ సూచన మీ ఇంటిపై భగవాన్ శనిదేవుడి కృప ఉందని చెప్పడానికి సంకేతం. శనిదేవుడి ఆశీర్వాదంతో నెరవేరే మూడవ కోరిక ఆరోగ్యం. మీరు చాలా కాలంగా ఏదైనా వ్యాధితో బాధపడుతున్నట్లయితే లేదా ఆరోగ్యం గురించి ఆందోళన పడుతుంటే ఇప్పుడు ఆ చింత ముగియబోతుంది. ఈ రోజు మీకు కొత్త శక్తిని మరియు ఉత్సాహాన్ని కూడా ఇస్తుంది. మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది మరియు మీరు మీ ఆరోగ్యం పట్ల సానుకూలంగా ఉంటారు. నాలుగవ కోరిక ప్రేమ జీవితంలో ఆనందం. ఇది నెరవేరబోతుంది. తమ జీవిత భాగస్వామి లేదా ప్రియుడితో ఏదైనా రకమైన అపార్థాలు అనుభవిస్తున్న వారికి ఈ రోజు ఒక కొత్త ఆరంభాన్ని తీసుకువస్తుంది. మీ ఇద్దరి మధ్య పరస్పర అవగాహన మరియు ప్రేమ పెరుగుతాయి. మీరు ఒకరికొకరు మరింత దగ్గరగా ఉండడానికి అవకాశాలు కూడా లభిస్తున్నాయి. మరియు ఐదవ మరియు అత్యంత ముఖ్యమైన కోరిక మీ జీవితంలో ఒక పెద్ద అవకాశం. ఇది నెరవేరబోతుంది. భగవాన్ శనిదేవుడు మీకోసం అదృష్టం యొక్క తలుపులు తెరవబోతున్నాడు. ఈ అవకాశం మీ కెరియర్, వ్యాపారం లేదా విద్యకు సంబంధించినది కావచ్చు. మీరు ఏ రంగంలో ఉన్నా అందులో మీకు విజయం అయితే తప్పకుండా లభిస్తుంది. ఈ రోజు ఇంత ప్రత్యేకమైనది ఎందుకంటే భగవాన్ శనిదేవుడి ఆశీర్వాదం మీ జీవితంలో కొన్ని గొప్ప మార్పులను తీసుకురానుంది. ఇది మీ భవిష్యత్తును ప్రకాశవంతం చేస్తాయి. మీరు ఏదైనా పెద్ద నిర్ణయం తీసుకోవడంలో గందరగోళంలో ఉంటే ఇప్పుడు మీకు ఆ నిర్ణయం కోసం సరైన మార్గదర్శకత్వం లభిస్తుంది. ఈ రోజు మీ జీవితంలో ఒక శుభ సందేశం రాబోతుంది. ఈ సందేశం మీ మనసుకు శాంతినిస్తుంది మరియు మీ జీవితానికి కొత్త దిశను చూపుతుంది. భగవాన్ శనిదేవుడే స్వయంగా మీ ప్రతి ప్రార్థనకు సమాధానం ఇస్తున్నట్లు మీకు అనిపిస్తుంది. ఈ రోజు శనిదేవుణ్ణి అగౌరవపరచకుండా నిజమైన మనసుతో వారిని పూజించే వారికి ఈ రోజు ఒక అద్భుతమైన రోజు అవుతుంది. భగవాన్ శనిదేవుడి ఆశీర్వాదంతో వారి జీవితంలోని ప్రతి అడ్డంకి తొలగిపోతుంది మరియు విజయం వారి పాదాలను తాకుతుంది. మిత్రులారా, మీకు ఈ సందేశం నచ్చినట్లయితే దయచేసి వీడియోను లైక్ చేయండి మరియు మీ స్నేహితులు మరియు కుటుంబంతో పంచుకోండి. భగవాన్ శనిదేవుడు మీ జీవితంలో కూడా అద్భుతాలు చేయాలని మీరు కోరుకుంటే ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరియు కామెంట్ సెక్షన్ లో జై శనిదేవ్ అని రాసి మీ అదృష్టాన్ని మరింత బలపరుచుకోండి. ఈ వీడియోను చివరి వరకు తప్పకుండా చూడండి, ఎందుకంటే ఇందులో ప్రతి క్షణం మీ జీవితాన్ని మార్చగల ఒక కొత్త సమాచారం దాగి ఉంది. భగవాన్ శనిదేవుడి మహిమను స్వీకరించి వారి ఆశీర్వాదంతో మీ జీవితాన్ని ధనం, సంతోషం మరియు సంపదతో నింపుకోండి. మరియు మీ కెరియర్, ఆర్థిక స్థితి మరియు సంబంధాల గురించి తెలుసుకుందాం. ఈ రోజు ప్రత్యేకమైనది, ఎందుకంటే మీ జీవితంలో మీరు చాలా కాలంగా ఎదురు చూస్తున్న మార్పులను తీసుకురానుంది. తమ సమస్యలతో బాధపడుతున్న వారు శనిదేవుడు ఎప్పుడు తన భక్తులను ఎప్పుడు నిరాశపరచడని అర్థం చేసుకోవాలి. వారి కృపతో మీ జీవితంలోని అన్ని కష్టాలు తొలగిపోతున్నాయి. ఈ రోజు మీ జీవితంలో ఏ ఏ మార్పులు రాబోతున్నాయో కూడా తెలుసుకుందాం. మొదటిగా మీ కెరియర్ మరియు వ్యాపారం గురించి మాట్లాడితే, మీరు ఏదైనా కొత్త ప్రాజెక్ట్ కోసం ప్రణాళిక వేస్తుంటే లేదా మీ ప్రస్తుత పనిలో అభివృద్ధి ఆశిస్తుంటే ఈ రోజు మీ కోసం చాలా శుభప్రదం. శనిదేవుడి ఆశీర్వాదం మీ ప్రయత్నాలకు విజయాన్నిస్తుంది. మీ పనిలో మీకు గౌరవం మరియు కీర్తి లభించే యోగం ఏర్పడుతుంది. మీరు నిరుద్యోగులైతే ఈ రోజు మీ జీవితానికి కొత్త దిశను ఇచ్చే ఒక అవకాశం వస్తుంది. దీనితో పాటు మీ ఆర్థిక స్థితిలో మెరుగుదల కూడా స్పష్టంగా కనిపిస్తుంది. చాలా కాలంగా నిలిచిపోయినట్లు మీకు అనిపిస్తున్న ధనం ఇప్పుడు మీకు రాబోతుంది. శనిదేవుడి కృపతో మీకు ఊహించని విధంగా ధనలాభం లభించే యోగం ఏర్పడుతుంది. ఈ ధనం మీ కుటుంబ సంతోషాలను పెంచడానికి మరియు మీ అన్ని అవసరాలను తీర్చడానికి సరిపోతుంది. మీ సంబంధాలలో కూడా ఈ రోజు సానుకూల మార్పులు కూడా వస్తాయి. కుటుంబంలో ఉన్న ఒత్తిడి ముగుస్తుంది. పెద్దల ఆశీర్వాదం మరియు మీ కుటుంబంతో కొన్ని ప్రత్యేక క్షణాలను గడుపుతారు. మీరు వివాహితులైతే మరియు మీ జీవిత భాగస్వామి మధ్య పరస్పర అవగాహన మరియు మీ సంబంధాలలో సమస్యలు ఉన్నవారికి ఈ రోజు ఒక పరిష్కారానికి తీసుకువస్తుంది. ఇప్పుడు మీ ఆరోగ్యం గురించి మాట్లాడితే భగవాన్ శనిదేవుడి కృపతో ఈ రోజు మీ ఆరోగ్యం బాగుంటుంది. మీరు ఏదైనా పాత వ్యాధితో బాధపడుతున్నట్లయితే అందులో మెరుగుదల ఉంటుంది. తమ మానసిక స్థితిని, తమ మానసిక శాంతిని కోల్పోయిన వారు ఈ రోజు ఉపశమనం పొందుతారు మరియు మీ శక్తిని తిరిగి పొందుతారు మరియు మీ లక్ష్యాల వైపు దృఢంగా ముందుకు సాగుతుంటారు. ఈ రోజు మీ ప్రేమ జీవితానికి కూడా ప్రత్యేకమైన మరియు మీ సంబంధం గురించి గందరగోళంలో ఉంటే ఈ రోజు మీకు స్పష్టత కూడా లభిస్తుంది. ప్రేమికులకు ఈ రోజు రొమాన్స్ తో నిండి ఉంటుంది. తమ మనసులో మాట చెప్పాలనుకున్న వారికి ఇది సరైన సమయం. ఈ రోజు ప్రత్యేకమైనది, ఎందుకంటే శనిదేవుడి ఆశీర్వాదం మీ జీవితంలో చాలా ప్రత్యేకమైన మార్పులను తీసుకురాబోతుంది. ఈ రోజు మీ జీవితంలో ఏ ఏ శుభవార్తలు రాబోతున్నాయో కూడా తెలుసుకుందాం. ఈ రోజు మీకు ఆత్మ పరిశీలన రోజు కావచ్చు. మీరు చాలా కాలంగా ఏదైనా నిర్ణయం గురించి ఇబ్బంది పడుతుంటే ఇప్పుడు మీ మనసును స్పష్టం చేసి సరైన దిశలో అడుగు వేయవలసిన సమయం వచ్చింది మరియు మిమ్మల్ని మీ లక్ష్యం దగ్గరకు తీసుకువస్తుంది. దీనితో పాటు తమ అదృష్టం కోసం ఎదురు చూస్తున్న వారికి ఈ రోజు ఒక అద్భుతమైన రోజుగా మారవచ్చు. మీ శ్రమ ఫలితం పొందే సమయం వచ్చేసింది. మీ కుటుంబంలో కూడా సంతోషకరమైన వాతావరణం ఏర్పడుతుంది. కుటుంబంలో ఏదైనా కలహాలు ఉంటే అవి ఈ రోజు ముగియవచ్చు. మరియు శనిదేవుడి ఆశీర్వాదంతో ఎవరి జీవితంలోనైనా శుభ సమయం రాబోతున్నప్పుడు వారి సంకేతాల ద్వారా తమ భక్తులకు హెచ్చరికలు లేదా మార్గదర్శకత్వం ఇస్తారు. మొదట మీ జీవితంలో అకస్మాత్తుగా నెమ్మదిగా ఉన్న పనులు వేగం అందుకుంటే అది శనిదేవుడి కృప మీపై ఉందని ఒక ముఖ్యమైన సంకేతం. ఇంతకు ముందు అడ్డంకులతో నిండిన పనులు అకస్మాత్తుగా ఎటువంటి అడ్డంకులు లేకుండా పూర్తవడం వారి ప్రత్యేక కృపకు చిహ్నం. రెండవ సంకేతం అదేమిటంటే మీరు రాత్రి కలలో నల్లని గుర్రం, కాకి లేదా శనితో సంబంధం ఉన్న చిహ్నాన్ని చూస్తే అది శనిదేవుడు మీ జీవితంలో ప్రవేశిస్తున్నాడని రుజువవుతుంది. కలల ద్వారా శనిదేవుడు తమ భక్తులకు రాబోయే శుభ సమయం గురించి తెలియజేస్తున్నాడు. ఈ సంకేతం మీ సమస్యలు ఇప్పుడు ముగియబోతున్నాయని మరియు మీ శ్రమ ఫలితం మీకు లభించబోతుందని సూచిస్తుంది. మరియు మూడవది, మీరు మీ చుట్టూ శాంతి మరియు సానుకూలతను అనుభవించడం ప్రారంభిస్తే అది శనిదేవుడి కృప మరొక ముఖ్యమైన సంకేతం. అకస్మాత్తుగా ఇంట్లో సుఖశాంతి వాతావరణం ఏర్పడి ఎటువంటి ప్రయత్నం లేకుండా సంబంధాలలో మాధుర్యం వస్తే శనిదేవుడి కృప మీపై ఉందని స్పష్టం చేస్తుంది. నాలుగవ సంకేతం ఏమిటంటే మీ జీవితంలో అకస్మాత్తుగా ధనం రావడం మొదలు పెడితే చాలా కాలంగా నిలిచిపోయిన ధనం లేదా ఆశ కూడా లేని ధనం అకస్మాత్తుగా లభిస్తుంది. దానిని శనిదేవుడి కృపతో భావించండి. ఈ సంకేతం వారి ద్వారా ఇవ్వబడిన ఒక వరం. మీ ఆర్థిక స్థితి ఇప్పుడు మెరుగుపడుతుంది. ఇది మీ శ్రమలోని ప్రతి అడుగు విజయంగా మారే సమయం. ఈ సంకేతాలను గుర్తించడం మరియు వాటి ప్రాముఖ్యతను అర్థం చేసుకోవడం చాలా అవసరం. దీపం ఆరిపోయిన తరువాత వెంటనే ఏదైనా గాలి తాకిడికి మళ్లీ వెలిగితే లేదా అగరబత్తి సువాసన అకస్మాత్తుగా ఇంట్లో అంతా వ్యాపిస్తే ఇది దేవతలు ఇప్పుడు మీ ఇంట్లో నివసించడం ప్రారంభించారని సంకేతం. ముఖ్యంగా మీ ఇంట్లో ఏదైనా చిన్న విషయం కూడా పెద్ద పండుగగా మారితే మరియు లక్ష్మీదేవి ప్రవేశం ఉంటుంది. ఐదవ మరియు అతిపెద్ద సంకేతం, మీ శత్రువులు తమ పనులకు తామే శిక్ష అనుభవించడం ప్రారంభిస్తారు మరియు మీ జోక్యం లేకుండానే వారి పతనం మొదలవుతుంది. మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన వారు ఇప్పుడు మీ ముందు తలవంచుతారు. కొన్నిసార్లు వారు మీతో క్షమాపణ కోరవచ్చు లేదా ఏదైనా కారణం చేత మీ సాయం కోరడానికి బలవంతమవుతారు.
శనిదేవుడు తీసుకువచ్చే న్యాయం ఇదే. ఇప్పుడు స్నేహితులారా, తప్పకుండా జరిగే ఆ మూడు సంఘటనల గురించి మాట్లాడుకుందాం. మొదటి సంఘటన, చాలా కాలంగా నిలిచిపోయిన ఒక పని అకస్మాత్తుగా పూర్తవుతుంది. అది ఒక భూమి వివాదం, కోర్టు ఫైలు, ఆగిపోయిన చెల్లింపు లేదా చాలా సంవత్సరాలుగా నిలిచిపోయిన ఏదైనా ప్రభుత్వ పత్రం కావచ్చు. ఇప్పుడు వచ్చే అరవై రెండు గంటలలో దాని పత్రాలు స్వయంగా వేగం అందుకుంటాయి. మీరు ఆశ వదులుకున్న ఆ పని ఇప్పుడు దానికదే మార్గాన్ని కనుగొంటుంది. రెండవ సంఘటన, మీ జీవితం నుండి అకస్మాత్తుగా అదృష్టమైన ఒక వ్యక్తి తిరిగి రావడం. ఈ వ్యక్తి మీ నిజమైన స్నేహితుడు, ప్రేమికుడు, మాజీ బాస్ లేదా సహోద్యోగి కావచ్చు. ఆ వ్యక్తి మిమ్మల్ని వెతుకుతాడు మరియు మీ జీవితంలోకి మళ్ళీ ప్రవేశిస్తాడు. ఈసారి మీ భవిష్యత్తును బలోపేతం చేసే ఏదో ఒకటి తీసుకువస్తాడు. మీ పునర్కలయిక ఒక యాదృచ్ఛికం కాదు, విధి చేత సృష్టించబడిన సంకల్పం. మూడవ సంఘటన, ఇంట్లో ఒక పెద్ద మార్పు. ఈ మార్పు ఒక కొత్త వస్తువు కొనుగోలు కావచ్చు, ఒక వాహనం, ఎలక్ట్రానిక్ వస్తువు, కొత్త గది నిర్మాణం లేదా ఇంట్లో ఒక సభ్యుడి విజయవార్త కావచ్చు. ఈ సంకేతం ఇప్పుడు లక్ష్మీదేవి మీ ఇంట్లో శాశ్వతంగా నివసిస్తుందని సూచిస్తుంది. ఇది ఇంట్లో ప్రతికూల శక్తి వెళ్లిపోయి ఇప్పుడు శుభశక్తి ప్రవహించే సమయం. మరొక విషయం కూడా గమనించాలి. ఇప్పుడు మీ జీవిత గడియారం వ్యతిరేక దిశలో నడవడం ఆగిపోయింది. ఇప్పుడు సమయం మీకు అనుకూలంగా ఉంది. ఈ సమయంలో మీ ఆలోచన శక్తి కూడా అత్యుత్తమ స్థాయిలో ఉంటాయి. ఈ సమయంలో మీరు ఇదే ఆలోచిస్తే, ఏది ఊహిస్తే విశ్వం దానిని నెరవేర్చడానికి మీ వెనక పడుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ప్రతికూలకంగా ఆలోచించకండి, ఎవరికి చెడు కోరుకోకండి మరియు మీ కోసం మాత్రమే మంచి భవిష్యత్తును ఊహించుకోండి. ఇప్పుడు భావాల గురించి కూడా కొంచెం ఆలోచించండి. చాలాసార్లు జీవితంలో సంతోషాలు ప్రారంభమైనప్పుడు మనసు భయపడుతుంది కూడా. ఇది నిజమా? ఇది శాశ్వతమా? నేను ఈ మార్పును తట్టుకోగలనా అని. అయితే వినండి, పరమబ్రహ్మ మీకు ఏదైనా బహుమతి ఇస్తే అది మీ సామర్థ్యం ప్రకారమే ఇస్తారు. కాబట్టి భయపడకండి. దానిని మీ ఆత్మవిశ్వాసంతో మరియు వినయంతో స్వీకరించడం నేర్చుకోండి. కానీ ఒక ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఈ సమయంలో ఎవరిని విస్మరించడం, ఈర్ష్యపడడం లేదా చెడు ఆలోచించడం మానుకోండి. మీరు మీ కర్మల ద్వారా మాత్రమే ఈ శుభ సమయాన్ని పొడిగించి శాశ్వతంగా చేసుకోగలరు. మరియు లక్ష్మీదేవి అనుగ్రహం పొందే మార్గం ఏమిటంటే, ఇప్పుడు మనం ఆ ముఖ్యమైన మలుపుకు చేరుకున్నాము. ఇక్కడ మీ జీవితంలో దేవత యొక్క దివ్య ఉనికి వ్యక్తమవ్వబోతుంది. ఇది ప్రతి ఇల్లు, ప్రతి మూల, ప్రతి గోడ ఒక కొత్త శక్తితో నిండిపోయే సమయం. లక్ష్మీదేవి స్వయంగా మీ ఇంటి గుమ్మం వరకు వస్తున్నారు మరియు వారి వెంట మీ జీవితంలోని మూసుకున్న నిధిని తెరిచే తాళం చెవి కూడా వస్తుంది. కానీ ఆ తాళం చెవిని ధరించడానికి ఒక మార్గం ఉంటుంది, ఒక మంత్రం ఉంది మరియు కొన్ని ప్రత్యేక నియమాలు కూడా ఉన్నాయి. వాటిని అర్థం చేసుకోవడం చాలా అవసరం. ఎందుకంటే ఇది కేవలం ధనం పొందడం గురించి కాదు, ఇది మీ జీవితంలో శాశ్వత సంతోషం మరియు సంతృప్తిని తీసుకువచ్చే ఒక ఆధ్యాత్మిక ధనం గురించి కూడా. కాబట్టి ముందుగా లక్ష్మీదేవి మీ ఇంటి వైపు అడుగు పెట్టారని రుజువు చేసే ఆ సంకేతం ఏమిటో తెలుసుకుందాం. మీ ఇంట్లోకి ఎటువంటి కారణం లేకుండా ఏదైనా ఆవు, పిల్లి లేదా సీతాకోక చిలుక ప్రవేశించి అది చాలా ప్రశాంతంగా ప్రవర్తిస్తే మీ ఇంటి శక్తి ఇప్పుడు దివ్యంగా ఉందని సంకేతం. ముఖ్యంగా పసుపు రంగు సీతాకోక చిలుక లేదా తెల్లని ఆవు మీ ఇంటి చుట్టూ కనిపిస్తే లక్ష్మీదేవి మీ ఇంటి గుమ్మం తలుపు తట్టారని అర్థం చేసుకోండి. ఏదైనా సువాసన అకస్మాత్తుగా ఇంట్లో వ్యాపిస్తే లేదా ఇంట్లో ఉంచిన కర్పూరం గాలి లేకుండా కదిలితే ఇది కూడా ఒక ఖచ్చితమైన సంకేతం. ఇప్పుడు లక్ష్మీదేవి నిధి యొక్క ద్వారం తెరిచే ఆ మంత్రం గురించి మాట్లాడుకుందాం. ఇది ఒక సాధారణ మంత్రం కాదు, ఇది ఒక బీజ మంత్రం. దీనిని సిద్ధించినట్లయితే ధనవర్షం కురుస్తుంది మరియు కుబేర మహారాజ్ స్వయంగా రక్షకుడవుతాడు. ఈ మంత్రం ఓం శ్రీ హ్రీం క్లీం మహాలక్ష్మియే నమః. మళ్ళీ చెప్తున్నాను, ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మియే నమః. ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించి మరియు వీలైతే పసుపు రంగు వస్త్రాలు ధరించి తూర్పు దిశకు అభిముఖంగా ఒక దీపం వెలిగించి జపించండి. దీనివల్ల మీ ఇంటిలోని ప్రతికూల శక్తి మాత్రమే కాదు, లక్ష్మీదేవి నిధి మీ పేరు మీద సురక్షితంగా ఉంచబడిన ఆ దివ్య ద్వారం యొక్క తాళం కూడా తెరుచుకుంటుంది. ఇప్పుడు మీ జీవితంలో ప్రేమతో ముడిపడిన ఆ అద్భుతం గురించి మాట్లాడుకుందాం. మీరు ఎవరినైనా ప్రేమిస్తుంటే మరియు వారు మీకు దూరంగా ఉంటే లేదా మీరు వారిని కోల్పోయి ఉంటే వచ్చే డెబ్బై రెండు గంటలు మీ ప్రేమ జీవితానికి నిర్ణయాత్మకమైనదిగా రుజువు అవుతుంది. ఎందుకంటే గ్రహాల దశ ఒక అసంపూర్ణంగా మిగిలిపోయిన పాత సంబంధం ఇప్పుడు పూర్తయ్యే వైపు వెళ్తుందని స్పష్టం చేస్తుంది. ఆ వ్యక్తి మీకు ఒక సందేశం పంపవచ్చు లేదా ఏదైనా మాధ్యమం ద్వారా మిమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు ఏదైనా సంబంధంతో ఉంటే అందులో ఉన్న దూరం లేదా చేదు ముగుస్తుంది. బ్రహ్మదేవుడే స్వయంగా మనుషుల అదృష్టంలో ప్రేమను రాసేటప్పుడు జరిగే అద్భుతం ఇదే. మరొక ప్రత్యేకమైన విషయం, వచ్చే ఈ గంటలలో ఇంట్లో ఇంతకు ముందెప్పుడు అనుభూతి చెందని ఒక దివ్య ఉనికి అనుభవం అవుతుంది. మీరు ఒక గంట శబ్దం వినవచ్చు. మీరు ఒక గంట శబ్దం వినవచ్చు. ఎవరు లేకుండానే లేదా అకస్మాత్తుగా ఒక దీపం దానికదే వెలిగితే లేదా గుడిలో ఉంచిన ప్రసాదం ఏదైనా మాధ్యమం ద్వారా మీ ఇంటికి చేరుకుంటే ఇది లక్ష్మీదేవి సంకేతం. ఇప్పుడు ఆమె మీ ఇంటిని తమ పాదాలతో పవిత్రం చేసింది. మరియు ఇప్పుడు మీతో జరగబోయే అత్యంత రహస్యమైన సంఘటన గురించి తెలుసుకుందాం. మీ జాతకంలో చాలా సంవత్సరాలుగా నిలిచిపోయిన గ్రహ దోషాలు ఇప్పుడు ముగిసిపోయాయి. ఇప్పుడు మీ శత్రులు మీ గురించి ఆలోచిస్తేనే భయపడే ఒక చక్రం ఏర్పడింది. ఇప్పుడు ఎవరైనా మీ ఫోటో చూసి చెడు దృష్టి ప్రయోగం చేస్తే దాని వ్యతిరేక ప్రభావం వారికే పడుతుంది.
ఇప్పుడు మీ రక్షణ కోసం శనిదేవుడు, దుర్గాదేవి నీడ నిలిచి ఉంది. ఇప్పుడు మీపై ఏ చెడు దృష్టి ప్రభావం చూపదు. ఇప్పుడు మీరు ఎక్కడికి వెళ్తే అక్కడ ప్రజలు మీ శక్తితో ప్రభావితం అవుతారు. మరియు గుర్తుంచుకోండి, ఈ సమయంలో ఏదైనా వ్యక్తి మిమ్మల్ని ప్రతికూలత వైపు లాగితే వారికి దూరంగా ఉండండి. వచ్చే డెబ్బై రెండు గంటలు చాలా సున్నితమైనవి, శుభప్రదమైనవి. కానీ మీరు పొరపాటున ఏదైనా ప్రతికూల చర్చలు చిక్కుకున్నా లేదా ఎవరినైనా నిందించడంలో పాల్గొన్నా ఈ శుభ సమయం నెమ్మదించవచ్చు. ఇది మౌనంగా ఉండవలసిన, సానుకూలంగా ఆలోచించవలసిన మరియు కేవలం దేవుడిపై నమ్మకం ఉంచవలసిన సమయం. మీరు ఒక గుడికి వెళ్లి లక్ష్మీదేవి విగ్రహం ముందు ఓం హీం శ్రీం క్లీం మహాలక్ష్మియే నమః అని ఇరవై ఒక్క సార్లు జపిస్తే ఈ దానం నేరుగా లక్ష్మీదేవికి చేరుతుంది. లక్ష్మీదేవి నివాసం శాశ్వతంగా ఉండేందుకు వచ్చే డెబ్బై రెండు గంటల వరకు మీరు మీ ఇంట్లో ఏ వస్తువును ఉంచాలి కాబట్టి గమనించండి. వచ్చే డెబ్బై రెండు గంటలలో పసుపు, కుంకుమ మరియు ఎరుపు రంగులు చాలా శుభప్రదం. మీరు ఈ రంగులలో ఏదైనా ఒక వస్త్రం ధరించాలి లేదా మీ పూజా స్థలంలో ఎర్రటి వస్త్రాన్ని పరిచి లక్ష్మీదేవి ప్రతిమను స్థాపించి దీనితో పాటు ఒక చిన్న వెండి నాణెం లేదా ఇత్తడి వస్తువును మీ ఖజానాలో లేదా ధనం ఉంచే స్థలంలో ఉంచి దానిని పసుపుతో తాకించండి. తరువాత ధనశక్తి మీ ఇంటి నుండి ఎప్పుడు బయటికి వెళ్ళదు. మేషరాశి వారు ఎప్పుడు సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో గాని మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని తప్పకుండా రాయండి. అందరికీ ధన్యవాదాలు.